మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. అమ్మవారికి అలంకరించిన వస్త్రాలను మహిళలు ధరించవచ్చా? స్త్రీ దేవతలకు అలంకరించిన గాజులను, చీరలను తిరిగి ధరించకూడదు. ammavari alayam నుంచి ప్రసాదంగా వచ్చిన శేష వస్త్రాన్ని, అంటే అమ్మవారికి కట్టి తీసిన వస్త్రాన్ని పూజా సమయాల్లో, వరలక్ష్మి వ్రతం వంటి సమయాల్లో మన ఇంటిలోని దేవికి అలంకరించేందుకు మాత్రమే ఉపయోగించాలి. అయితే నూతన వస్త్రాలను అమ్మవారి పేరిట కొనుగోలు చేసి ఆలయంలో ఆ తల్లి స్పర్శకు పెట్టి తిరిగి ఇచ్చినప్పుడు వాటిని ధరించవచ్చు. అమ్మవారి సన్నిధానంలో జరిగే సభా సన్మానాల్లో ఇచ్చే వస్త్రాలను అమ్మవారి పేరిట దానం చేయగా మిగిలిన వస్త్రాలను కూడా మహిళలు ధరించవచ్చు. అయితే ఈ వస్త్రాలను ధరించినప్పుడు మహిళలు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. మహిళలు నెలసరి సమయంలో ఈ వస్త్రాలను ధరించకూడదు. ఇలా చేస్తే ఆ చీర యొక్క పవిత్రత పోతుంది, ఇంట్లో దరిద్రం తిష్టవేస్తుందని పూర్వీకులు చెబుతున్నారు. మాంసాహారం ఇంటిలో కానీ బయట శుభకార్యాల్లో కానీ భుజించేటప్పుడు అమ్మవారి చీర ధరించకూడదు. ఆ చీర ధరించి మాంసాహారం భుజిస్తే అమ్మవారు ఆగ్రహిస్తుందని మన పూర్వీకులు చెబుతున్నారు. అమ్మవారి చీరను ఇంట్లో మంచం మీద, ఇతర ప్రదేశాల్లో పెట్టకూడదు. అమ్మవారి చీరకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి బీరువాలో ప్రత్యేకంగా వేరేగా ఈ బట్టలను ఉంచాలి. సహజంగా అమ్మవారి చీరలో అత్యధికంగా శక్తి ఉంటుంది కాబట్టి ఈ చీరను ఏ ఏ సందర్భాల్లో కట్టుకోవాలంటే దేవాలయాలకు వెళుతున్నప్పుడు, దాన ధర్మాలు చేసేటప్పుడు, వ్రతాలు పూజలు చేస్తున్నప్పుడు, ఆశీర్వచనాలు ఇచ్చేటప్పుడు, దేవుడిని ఆరాధించేటప్పుడు ధరిస్తే ఆ దేవత అనుగ్రహం లభించడమే కాక మనం చేసే పనిలో శుభం జరుగుతుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. మన యొక్క కుటుంబానికి, కుటుంబ సభ్యులకు కూడా అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.